Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా దానికోసం అయితే గిన్నె పెట్టుకుని అందులో నువ్వులు చూపిస్తున్నాను, డ్రై రోస్ట్ చేసుకున్నాము. తర్వాత బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కారానికి తగినన్ని అవి కూడా వేయించేసుకున్నమాట. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర రెండు కట్టలు అనమాట. సో ఇవి కూడా మనం స్టవ్ మీద ఆయిల్లో వేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గిచ్చేసుకున్నాము. చూపిస్తున్న విధంగా మగ్గిచ్చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో నువ్వులు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకొని మనం చల్లార్చి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నామన్నమాట. బరకగా పట్టుకుంటే బెస్ట్, కొంచెం పలస ఇచ్చేసుకుంటూ. అలాగే ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇది నేను కార్తీక మాసం టైంలో తీసాను, సో వెల్లుల్లిపాయలు వేయలేదన్నమాట. తర్వాత మనం గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని పోపు సామాన్లు అన్నీ వేసేసుకుని ఇంగువ వేసుకొని ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకుని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోద్దండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి ప్లీజ్.